నిబంధనను నెరవేర్చిన ఉపకారి, కాపాడితివి, నడిపితివి, కాపాడితివి, నడిపితివి. నీ ఇంటికి మమ్ములను, నీ ఇంటికి మమ్ములను, ఆకాశ మహాకాశంబులు పట్టని ఆశ్చర్యకరుడా, ఆకాశ మహాకాశంబులు పట్టని ఆశ్చర్యకరుడా.
ప్రియమైన తండ్రి, నిజంగానే మీరు మీ ఇంటికి మమ్మల్ని తీసుకొని వచ్చారు. ఇంతకాలం అటు ఇటు తిరుగులాడుతున్న పక్షుల వలె ఇప్పుడు మమ్మల్ని మీ ప్రజలు మీకు దయ చొప్పున మీరు చేసిన ఈ కార్యానికే మీకు ఎంతో స్తోత్రం. ఎంతో మంది యొక్క ప్రార్థన, ఇక్కడ నిలబడిన ఈ పిల్లలందరి యొక్క ప్రయాసం, అందుకై మిమ్మల్ని స్తుతించి ఘనపరుస్తున్నాం. ఈ కార్యాన్ని మీరు స్థిరపరిచి మీ నామ ఘనత కొరకై పూర్వదినంలో శ్రేయస్సు తిరిగి మీ ప్రజలైన మాకు, మీ సంఘానికి, స్థానికంగా సంఘాలకు, దేశ ప్రపంచంలో మీరే తిరిగి తీసుకొని రమ్మని ప్రార్థిస్తూ.